సనాతన ధర్మం అంటే కేవలం భారతదేశానికి మాత్రమే పరిమితం అనుకుంటున్నారా? హిందూ పూజారులంటే మన దేశంలోనే ఉంటారని భావిస్తున్నారా? అయితే ఈ ఆలోచనను పూర్తిగా మార్చేసి మన సంస్కృతికి సరిహద్దులు లేవని నిరూపించే ఈ అద్భుతమైన దృశ్యం చూడండి. ఈ వీడియోలో కనిపిస్తున్నది ఆఫ్రికా దేశానికి చెందిన ఒక హిందూ పూజారి. ఆయన ఒక కొత్త కారుకు శాస్త్రోక్తంగా పూజ చేస్తున్నారు. ఆయన్ని ఒక్కసారి గమనించండి.
దేవాయ శంక్షణం ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, నృసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరాయ నమః, కృష్ణాయ నమః, ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః.
ఆయన ఉచ్చరిస్తున్న సంస్కృత మంత్రాలు ఎంతో స్పష్టంగా ఉన్నాయి. ఆయన ప్రతి మంత్రాన్ని ఎంతో శ్రద్ధతో, స్వచ్ఛమైన ఉచ్చారణతో పలుకుతున్నారు. పూజ చేసేటప్పుడు ఆయన చేతి వేళ్లతో పెట్టే ముద్రలు కూడా ఎంతో పరిపూర్ణంగా ఉన్నాయి. మనలో చాలా మందికి కూడా తెలియని మంత్రాలను ఆయన ఎంత సులభంగా భక్తితో చదువుతున్నారో చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతోంది కదా. ఇదే సనాతన ధర్మం యొక్క గొప్పతనం. ఇది ఒక మతం కాదు, ఒక జీవన విధానం. దీనికి రంగు, జాతి, దేశం అనే తేడాలు లేవు. భక్తి, విశ్వాసం ఉంటే చాలు, ఎవరైనా ఈ ధర్మాన్ని స్వీకరించవచ్చు, ఆచరించవచ్చు. ఈ దృశ్యం చూస్తుంటే మన సంస్కృతి ఖండాలు దాటి వ్యాపిస్తోందని, ప్రపంచాన్ని ప్రభావితం చేస్తోందని అర్థమవుతోంది. ఇది ప్రతి సనాతని గర్వించాల్సిన క్షణం. ఈ అద్భుతమైన వీడియో చూసి మీరు కూడా గర్వంగా ఫీల్ అయితే కింద కామెంట్స్ లో ప్రౌడ్ టు బి సనాతని అని గర్జించండి. మన ధర్మం యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పడానికి ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. జై హింద్.